శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. కిరణ్ టీవీ వీక్షకులకు ఆ ప్రత్యంగిరా పరమేశ్వరి శ్రీ రాజశ్యామల శ్రీ వారాహి అమ్మవారి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణలతో అందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ప్రార్థిస్తూ, ఈ నెల అనగా ఫిబ్రవరి 9వ తారీఖు శుక్రవారం పుష్యబహుళ అమావాస్య. ఈ అమావాస్యని చొల్లంగి అమావాస్య అంటాం. ఈ అమావాస్య రోజున కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు. ఆ నియమాలు ఏంటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ చొల్లంగి అమావాస్య రోజున ప్రొద్దున 6 గంటలు అంటే సూర్యోదయ సమయంలో నిద్రించి ఉండకూడదు, మంచం మీద పడుకొని ఉండకూడదు, అంటే ముందుగానే నిద్ర లేవాలి. అంతేకాకుండా మాధ్యాహ్న సమయం 12 గంటల సమయంలో కూడా నిద్రించకూడదు. మరలా సాయం సంధ్య వేళ అంటే 6 గంటలు ఆ సమయంలో సాయంకాలంలో నిద్రించి ఉండకూడదు. ఈ రోజున తలస్నానం చేయాలి. తలంటు స్నానం కాదండి, తలస్నానం మాత్రమే చేయాలి. తలంటు స్నానం అంటే నూనె పెట్టుకొని శరీరానికంతా కూడాను చేసేటువంటి స్నానాన్ని తలంటు స్నానం అంటాం. మామూలుగా తల మీద నీళ్లు పోసుకోవడం అనేది ఈరోజు సూచించదగినటువంటి విషయం. అంతేకాకుండా ఏకభుక్తం మధ్యాహ్నం కానీ సాయంకాలం కానీ ఒక పూట భోజనం చేయండి, ఒక పూట అల్పాహార సేవనం అంటే టిఫిన్ చేయండి. దానివల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ రోజున చేయవలసినటువంటి పనులు ఇంకోటి ఏంటి అంటే అన్నదానం లేదా వస్త్రదానం. ఇవి చేయడం ద్వారా దరిద్రదేవత మీ ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆ మహాలక్ష్మీదేవి స్థిర నివాసం కలిగించుకొని మీరు అనుకున్నటువంటి సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తయ్యేట్టుగా చేస్తుంది. ఈ చొల్లంగి అమావాస్య రోజున ఎక్కడైనా కాలభైరవ దేవాలయంలో కానీ ఏదైనా శక్తి దేవాలయంలో కానీ సాయంకాల సమయంలో అంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే కుష్మాండ దీపం అంటాం. అంటే బూడిద గుమ్మడికాయ ఏదైతే ఉంటుందో తెల్ల గుమ్మడికాయ, దాన్ని సగానికి కోసేసి దాంట్లో ఉండేటువంటి ఆ గుజ్జంతా కూడా తీసి ఒక ప్లేట్లో, పేపర్ ప్లేట్ కావచ్చు, విస్తరాకు కావచ్చు, ఉప్పు పోసుకొని ఆ ఉప్పు మధ్యలో ఈ గుమ్మడికాయల్ని 2 ముక్కలు ఉంచేసి దాంట్లో చక్కగా నువ్వుల నూనె పోసి అఖండం ఒత్తి వేసి దీపారాధన చేసి మాషచక్రాలు అంటే గారెలు నివేదనగా చేయండి కాలభైరవుడికి. దీనివల్ల సకల దారిద్ర్య బాధలు తొలగిపోయి సకలైశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అంతేకాకుండా ఏదైనా శక్తి దేవాలయాల దర్శనం కూడా చాలా విశేషంగా చెప్పబడుతూ ఉంది. ముఖ్యంగా చొల్లంగి అమావాస్య రోజున అమ్మవారికి ఎక్కడైనా సరే, ఏ దేవాలయంలో అయినా సరే కుంకుమార్చన కార్యక్రమాలు చేయించండి, చాలా విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామివారి దేవాలయంలో సింధూర అర్చన, సింధూరంతో అర్చన చేయించండి స్వామివారికి. ఆ సింధూరాన్ని కొద్దిగా ఇంటికి తెచ్చుకొని ప్రతినిత్యం మీరు మీ కుటుంబ సభ్యులంతా కూడాను తిలకధారణ చేయండి. సకల ధన జన వశీకరణ యోగం కలుగుతుంది. మీరు ఏ పని కోసమైతే వెళ్తున్నారో ఆ పనిని మనసులో ఆంజనేయ స్వామి వారిని ఒక్కసారి స్మరించి, లేదా అమ్మవారి కుంకుమార్చన చేస్తే కుంకుమను కూడా తెచ్చుకున్న తర్వాత అమ్మవారిని స్మరించుకొని ఈ కార్యం కోసం వెళ్తున్నాం, దిగ్విజయంగా పూర్తి కావాలి అని చెప్పి మనసులో స్మరించుకొని ఆ తిలకధారణ చేసుకొని వెళ్ళండి. తప్పనిసరిగా సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇది చొల్లంగి అమావాస్య విశిష్టత. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.